అప్పటికి మన తెలుగు వాళ్ళకి తెలియని డొక్కాసీతమ్మ తైలవర్ణ చిత్రం లండన్ బ్రిటిష్ సామ్రాజ్యం దర్బారు హాల్లో ఉంది. ఏడవ ఎడ్వర్డ్ తన పట్టాభిషేక సమయంలో ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి విషయం విని లండన్ రావడానికి ఆయన పట్టాభిషేక సమయంలో ఆమె అక్కడ ఉండాలని సకల సదుపాయాలతో రాచమర్యాదలతో అన్ని ఏర్పాట్లు చేయించారు. ఆమె ఆ రాజాహ్వానాన్ని సైతం సున్నితంగా తిరస్కరిస్తుంది. ఆమె ఛాయాచిత్రాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా తెప్పించుకుని లండన్లో తన సింహాసనానికి ఎదురుగా ఉంచుకుని పట్టాభిషేకం జరిపించుకోవడం, ఆ తైలవర్ణ చిత్రం ఇప్పటికే లండన్లో ఉండటం తెలుగువారికి మిక్కిలి గర్వకారణం. దురదృష్టవశాత్తు కొన్ని దశాబ్దాల తరువాత దివంగత నేత జిఎంసి బాలయోగి గారు లండన్ వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని తెలుసుకుని తనకు తెలియని విషయమని సిగ్గుపడి ఇక్కడ గోదావరి నదీ పాయపైన వంతెన ఆమె పేరు మీదే నిర్మించడం, పాఠ్యపుస్తకాల్లో ఆమె చరిత్రను పాఠంగా చేర్చడం, ఈ సంఘటనలన్నీ వాస్తవ విషయాలైనా చాలామందికి తెలియదు. సీతమ్మ గారి చరిత్రను రాసి ధన్యులయ్యారు బాలగంగాధరయ్య గారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సంచలన నిర్ణయం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే ఉచిత మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ అన్నదానం అని నామకరణం చేయడం సముచితంగా ఉందని బాలగంగాధరయ్య గారు అభిప్రాయపడ్డారు.